మీ పోగొట్టుకున్న ఫోను ట్రేస్ చేయడం జరిగింది. ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మీకు ఇంటికి తీసుకొచ్చి మీ ఫోన్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది సిఐ గారి చేతుల మీదుగా.
చూడండి, ఇదేనా? ఇదేనా? ఇది యాక్చువల్గా జిల్లా ఎస్పీ కిషోర్ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము మీ ఫోన్ను మీ ఇంటికి తీసుకొచ్చి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. దీనికి అక్నాలజ్మెంట్ ఇచ్చి తీసుకుంటే సరిపోతుంది.
ఏంటంటే అది యాక్సిడెంట్స్?
దగ్గర పెట్టి కరెక్ట్గా అది రైట్.
అది కూడా ప్రాపర్టీ ఒక ఐటమ్.
ఇంకా ఓకే. ఇంకోటి ఉందా దీంట్లో ఉన్నాయా?
ఉక్కులు కూడా ఇందులో ఉంటుంది.
వెండి చైన్,
చైన్, మూడు జతల పట్టీలు.
అదే సనపల రామచంద్రరావు గారు అంటే మీరే కదా? డిసెంబర్ నెలలో 2016 12 21 ఈరోజు 24వ సంవత్సరంలో మీది బంగారం, సిల్వర్ ఇవన్నీ పోయినట్టుగా కంప్లైంట్ ఇచ్చారు. మీ అబ్బాయి గారు ఇచ్చారు కంప్లైంట్, అవును కదా? దాని మీద దొంగలను పట్టుకుని రికవరీ చేయడం జరిగింది. అయితే మామూలుగా అయితే మీరు దీన్ని కోర్టులో వెళ్ళి రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ వేసి లాయర్లకు డబ్బులు ఖర్చు పెట్టి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ కొత్తగా వచ్చిన చట్టాల్లో వచ్చిన మార్పులను అనుగుణంగా జిల్లా ఎస్పీ గారు కేపీఎస్ కిషోర్ సార్ ఒక వినూత్నంగా ఆలోచించి దీన్ని కంప్లైంట్స్ ఎవరైతే పోగొట్టుకున్నారో డబ్బు కానీ, సెల్ ఫోన్లు కానీ, నగలు కానీ వారి ఇళ్ళకి తీసుకెళ్లి ఇచ్చే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. లాస్ట్ టైం అయితే ఎస్పీ ఆఫీస్కి పిలిచి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు అట్లా కాదు, మీరే ఇళ్ళకి వెళ్ళి ఎవరైతే కన్సర్న్ ఎస్ఐ సిఐ ఉన్నారో వాళ్ళు తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది. వారి ఉత్తర్వుల ప్రకారం మీకు తీసుకొచ్చి అప్పచెప్పడం జరిగింది. మీ ప్రాపర్టీ ఒకసారి చూసుకోండి. బంగారు లక్ష్మీదేవి రూపులు అవి 20, బంగారు సూత్రాలు 2, బంగారు సూత్రాల పైపు అదొకటి, 2 బంగారు హుక్కులతో ఉన్న నల్లపూసల గొలుసు ఒకటి, అట్లాగే బంగారు ముక్కలు 2, పిల్లల బంగారు ఉంగరాలు 2, బంగారు వెంకటేశ్వర స్వామి ఉంగరం ఒకటి, బంగారం రాయి ఉంగరాలు 2, వెండి పట్టీలు 3 జతలు, వెండి రింగులు 3. ఈ ప్రాపర్టీ అంతా వాస్తవంగా అయితే మీ అబ్బాయి కంప్లైంట్ అయి ఉన్నారు, భగవాన్ గారు మీ అబ్బాయి కదా, ఆయన బయట ఉండడం వల్ల ఈ ప్రాపర్టీని మీకు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పారు.
మా అబ్బాయి.
ఆయన చెప్పిన దాని ప్రకారం ఈ ప్రాపర్టీని మీకు ఈరోజు భీమడోలు పోలీస్ స్టేషన్ నుంచి వచ్చి మీకు అప్పచెప్తున్నాం. సరేనండి?
Okay sir.
జాగ్రత్తగా భీమవరం మండలం వారికి అప్పగిస్తూ మరలా పోలీసు వారు కానీ కోర్టు వారు కానీ ఈ కేసు విచారణ నిమిత్తం ఎప్పుడు కోరితే అప్పుడు యథావిధిగా అప్పగించాలి. అంటే ఇవి అమ్మకూడదు, దీన్ని మీరు మార్చకూడదు, యథావిధిగా మళ్ళీ అప్పచెప్పాలి.
అవునండి.
ఆ వస్తువులన్నీ రాసేయండి, ఓకేనా?
అలానండి.
మీరు సంతకం పెట్టండి. కాఫీ తాగే గమ్ము ఉంది.
ఇంకోటి ప్రాపర్టీ అది.
పెట్టండి, మామూలుగా పెట్టండి.
ఓకే.
16/12/2024 తారీఖున మా ఒంట్లో దొంగ పడ్డారు. దాని నిమిత్తం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాము. దానికి పోలీసు వారు వెంటనే వచ్చి వాళ్ళని పట్టుకొని మాకు ఆ విలువైన వస్తువులు మాయి ఏలూరు ఎస్పీ గారు, జిల్లా ఎస్పీ గారి ద్వారాగా, ఏలూరు భీమవరం పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు, సిఐ గారి ద్వారాగా మా ఇంటికి తీసుకొచ్చి అప్పచెప్పారు. మేము కోర్టులు తిరగలేము. కోర్టులు తిరగకుండా మాకు డైరెక్ట్ గా తెచ్చి మా ఇంటికి అప్పచెప్పారు. ఎస్పీ గారికి, పోలీసు వారికి, భీమవరం పోలీసు వారికి అందరూ కూడా, మీఆర్ వారికి అందరూ కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇదే ఫస్ట్ టైం అండి, ఇదే ఫస్ట్ టైం ఇలా తీసుకొచ్చి ఇవ్వడం అనేది చాలా గ్రేట్ అండి. ఇది మేము అనుకోలేదండి, అసలు అనుకోలేదండి అసలు. కానీ వెంటనే తీసుకొచ్చారు, వెంటనే పట్టేశారండి. అది మాకు చాలా సంతోషం అండి. జరగలేదండి అసలు, ఎప్పుడు జరగలేదండి అసలు. వెంటనే స్పాట్ లో వితిన్ 3 గంటల్లో వాళ్ళు ఎంక్వైరీ తీసేశారు. వాళ్ళ వాట్సాప్ పెట్టేశారు, ఫోటోలు వచ్చేసినాయి, అన్ని చేసేసారు. ఇంకా మాకు చూపించారు వాళ్ళని.
బంగారం కూడా మీకు రికవర్ చేస్తామని చెప్పి చెప్పారు నా రోజు ఎస్ఐ గారు, సిఐ గారు కూడా అలా చేసి పెట్టారండి. ఆనందం, చాలా ఆనందం ఉంది సార్, మాకు చాలా ఆనందం ఉందండి. మేము తిరగలేం, నాకు యాక్సిడెంట్ అయింది, మా అబ్బాయి తిరగలేదు, ఎక్కడ తిరగకుండా తెలియదండి. అందు గురించి మాకు చాలా ఆనందం ఉందండి. మేము పోలీసు వారికి అందరూ కూడా మాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారండి.
ఈరోజు జిల్లా ఎస్పీ శ్రీ కేపీఎస్ కిషోర్ సార్ ఉత్తర్వుల మేరకు, అలాగే ఏలూరు డిఎస్పీ శ్రీ శ్రవణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు భీమడోలు సిఐ నేను మరియు భీమడోలు ఎస్ఐ గారు, విఆర్ఓస్ అందరం కలిసి ఎవరైతే దొంగతనం కేసుల్లో కానీ సెల్ ఫోన్లు కానీ పోగొట్టుకున్నారో వారికి తిరిగి అప్పగించే కార్యక్రమాన్ని ఈరోజు వారి ఇళ్ళకి తీసుకెళ్లి వారికి స్వయంగా అప్పగించే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా 28 సెల్ ఫోన్లు బాధితులకి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మనం ఉన్న ఇల్లు ఇది సత్య భగవాన్ గారు అని ఈయన కరెక్ట్గా 1 ఇయర్ బ్యాక్ ఇదే ఇంట్లో ఇక్కడ ఒక దొంగతనం జరిగింది. ఆ దొంగతనాన్ని ఇమీడియట్గా మనం దాన్ని క్లూ తెలుసుకుని దొంగల్ని పట్టుకుని దాని ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. ఆ ప్రాపర్టీని మామూలుగా అయితే వీళ్ళు కోర్టు ద్వారా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక అడ్వకేట్ని ఎంగేజ్ చేసుకుని దానికి రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ ఒక మెమో ఫైల్ చేసుకుని అంతా దానికోసం డబ్బులు వెచ్చించి కోర్టు చుట్టూ తిరిగి ఆ ప్రాపర్టీని తిరిగి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ కొత్తగా వచ్చిన చట్టాల్లో ఉన్న వెసులుబాటుని మనం ఉపయోగించుకుని మనమే వారికి డైరెక్ట్గా అందజేద్దామని ఎస్పీ గారి ఆలోచన మేరకు ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ సత్యభగవాన్ గారి నాన్నగారు సనపల రామచంద్రరావు గారికి ఆ రోజు పోగొట్టుకున్న చోరీ సొత్తు మొత్తాన్ని ఈరోజు మధ్యవర్తుల సమక్షంలో, విఆర్ఓ గారు, లోకల్ ఆఫీసర్స్ అందరి సమక్షంలో దీన్ని హ్యాండ్ ఓవర్ చేసి తగిన అక్నాలజ్మెంట్ తీసుకోవడం జరిగింది. మీరు ఎప్పుడు అవసరమైతే అప్పుడు కోర్టుకి కానీ పోలీసు వారికి కానీ అప్పగించేలాగా దీన్ని అప్పగించడం జరిగింది. ఈ విధంగా ఇంటికి తీసుకొచ్చి రావడం చాలా సంతోషం అని వారు చెబుతా ఉన్నారు. ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టినటువంటి ఎస్పీ గారికి కూడా వారు ధన్యవాదాలు తెలియజేశారు. Thank you.